Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ జాబ్ చేయడానికి మీరు బయటకు ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేసి అధిక మొత్తంలో డబ్బు సంపాదించవచ్చు. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇది ఒక గొప్ప అవకాశం. అసలు ఈ జాబ్లో ఏం పని చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో మీరు జంతికలు చేసి హోమ్ మేడ్ ఫుడ్ లాగా ప్యాక్ చేయాల్సి ఉంటుంది. జంతికలను చాలామంది మురుకులు అని కూడా అంటారు. దీనికోసం శనగపిండి, బియ్యం పిండి, ఒక మెషిన్ అవసరమవుతుంది. ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ వాళ్ళు మీ ఇంటి వద్దకు పంపుతారు. ముందుగా పిండి కలుపుకుని మెషిన్లోకి కలిపిన పిండి పెట్టేయాలి. తర్వాత మెషిన్ కింద నూనె వేడి చేయాలి. డైరెక్ట్గా మెషిన్లో నుంచి పిండి ఆయిల్లోకి వచ్చి నిమిషాల్లోనే జంతికలు రెడీ అయిపోతాయి. మీరు వీటిని కంపెనీ కవర్లో పెట్టి సీల్ చేయాలి. తర్వాత దానిపైన కంపెనీకి సంబంధించిన బ్రాండ్ స్టిక్కర్ను అతికించాలి. తర్వాత మొత్తాన్ని ఒక పెద్ద కాటన్ బాక్సులో వేసి రెడీగా పెట్టుకోవాలి. దీనిలో మీరు ఎటువంటి డ్యామేజ్ చేయకూడదు. చాలామంది ఇలాంటి జాబ్స్ చేయించుకుని డబ్బులు కూడా ఇవ్వరు. ఇలాంటి మోసాల పట్ల మీరందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ జాబ్కి అప్లై చేసుకుంటున్నా కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి ఎవరికీ చెప్పకూడదు. ఇలాంటి ఓటీపీలు చెప్పడం వల్ల మీ బ్యాంకు ఖాతాలో ఉండే డబ్బులను మీరు కోల్పోతారు. ఈ కంపెనీ విషయానికి వస్తే ఇది చాలా జెన్యూన్ అండ్ వెరిఫైడ్ కంపెనీ. మీరు చేసిన వర్క్కి తగినట్టుగా శాలరీ ఇస్తారు. మనం ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా ప్యాకింగ్ చేస్తే కంపెనీ వాళ్ళు శాలరీ పెంచే అవకాశాలు ఉంటాయి. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంట్ డౌన్ అని టైప్ చేస్తే ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు వస్తాయి. అక్కడ అప్లై now పైన క్లిక్ చేసి మీకు సంబంధించిన పూర్తి వివరాలు అందులో రాయాలి. మీ పేరు, తండ్రి పేరు, అడ్రస్, రెజ్యూమ్ అన్నీ ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. ఇలా అప్లై చేసిన 2 రోజుల్లో కంపెనీ నుంచి మీకు కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు ఫ్రెండ్స్, వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.